సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఎన్నికలు అయ్యేదాకా పదవులు భర్తీ ఆపాల్సిందే. అవును, స్థానిక ఎన్ సంస్థల ఎన్నికలు అయ్యేదాకా పార్టీ జిల్లా మండల కాంగ్రెస్ నామినేటెడ్ పదవుల భర్తీ ఆపాలని ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ పీసీసీకి ఉమ్మడి వరంగల్ జిల్లా నేతలు అయితే విన్నవించారు. జిల్లాలో పార్టీ సంస్థాగత నిర్మాణం, స్థానిక సంస్థల ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై పార్టీ జిల్లా ఇన్ఛార్జి మంత్రి అడ్లూరి లక్ష్మణ్ అధ్యక్షతన గాంధీ భవన్లో అయితే సమావేశం జరిగిందనమాట. ఇందులో కొండా సురేఖ, సీతక్క, ఎంపీలు కావ్య, బలరాం నాయక్, ఎమ్మెల్యేలు మొత్తం అందరూ కూడా పాల్గొనడం అయితే జరిగింది. మొత్తం ఇందులో మనం చూసుకున్నట్లయితే మొత్తంగా తెలంగాణలో ప్రజెంట్ స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి జరుగుతున్నాయి కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికలన్నీ కూడా పూర్తయిన తర్వాతే మళ్ళీ జిల్లాలకు సంబంధించి పదవులు ఏవైతే ఉన్నాయో పదవులు భర్తీ అయితే చేపట్టాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారన్నమాట. అందువల్ల ఎందుకంటే ప్రజెంట్ ఈ నెలాఖరికల్లా నోటిఫికేషన్ అయితే వస్తుంది స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి, ఆ తర్వాతే పదవులు భర్తీ అయితే చేపట్టాలని చెప్పేసి డిసైడ్ అవ్వడం జరిగింది. సో ఇది మనకి తాజా సమాచారం. ఎన్నికలకైతే సిద్ధంగా ఉండాలని చెప్తున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.